యెషయా గ్రంథం అరవై ఆరో అధ్యాయము పదమూడు వాక్యములో ఒక మాట ఉందండి. ఒకని తల్లి వానిని ఆదరించినట్లు నేను మిమ్మను ఆదరించెదను, యెరూషలేములోనే మీరు ఆదరించబడెదరు. గమనించాలి, యెరూషలేము అనగా సంఘము. సంఘములో నువ్వు ఆదరించబడతావు. ఆదరణ అనేటువంటిది బయట లేదు. బయట గాయాలే ఉన్నాయి, గుచ్చేవారే ఉన్నారు, ఒక రాయి విసిరేవారే ఉన్నారు. యెరూషలేము అనగా దేవుని సంఘము. సంఘములో నువ్వు ఆదరించబడతావు. సంఘములో నేను నిన్ను ఆదరిస్తాను. మనిషి హృదయానికి మందు కంటే శ్రేష్టమైనది ఆదరించే మాటలు. ఆదరణ కలగాలి. మన జీవితంలో పోరాడి ఎదురవుతున్న పోరాటాలలో అలసిపోతాం, నలిగిపోతాం. కొంతమందికి పైకి బాగానే ఉంటారు, హృదయానికి చాలా పెద్ద పెద్ద గాయాలు ఉన్నాయి. శరీరానికి అయిన గాయాలు మానపడానికి చాలామంది డాక్టర్లు ఉన్నారు, మంచి మంచి మెడిసిన్ వచ్చి మెడిసిన్ అంతా వచ్చింది. హృదయానికి మనసుకైన గాయాలు మాన్పించడానికి ఇంకా ఏ మెడిసిన్ రాలా, ఏ డాక్టరు పుట్టలా. ఆదరణ అనేటువంటిది మనిషి హృదయంలో చాలా ముఖ్యమైనటువంటిది. అసలు ఆదరణ లేనప్పుడు, ఒకదాని అంట ఒకటి శ్రమలు వస్తున్నప్పుడు, కష్టాలు వస్తున్నప్పుడు, నిందించేవారు తయారవుతున్నప్పుడు, మంచిని గుర్తించినప్పుడు, మేలు చేసిన వారే ఏమండి మనం మేలు చేసిన వారే మనకు శత్రువులుగా మారినప్పుడు హృదయం అంతా వేదనతో నిండిపోయింది. ఆ గాయాలలో మనం ఏం నిర్ణయం తీసుకుంటామో మనకు తెలియదు. కొన్నిసార్లు దేవుడి నుండి తొలగిపోవచ్చు, కొన్నిసార్లు ఈ లోకము నుండే శాశ్వతంగా చచ్చిపోవాలని అనిపించవచ్చు. మనం నమ్మిన వారు మనల్ని మోసం చేసినప్పుడు చాలా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటాం. మొన్న ఒక అమ్మాయి నా దగ్గరికి వచ్చింది, చెయ్యి కోసుకుంది. పెళ్లి కాని పిల్ల కాదు, పెళ్లి కాని పిల్ల అయితే చెయ్యి కోసుకుంటే దీనికి పిచ్చి ముదిరిందిలే, పిచ్చి ముదిరింది అనుకోవచ్చు. పెళ్లి కానిటువంటి పిల్లలు చెయ్యిలు కోసుకోవటంలో పెద్ద తప్పు లేదు. ఒకడిని ఆడికి వయసు ఎంత ఉంటే పన్నెండేళ్ళు పదమూడేళ్ళు ఉంటాయి. ఎంత ఉంటాయి ఆడికి?
పదమూడు పదమూడు సంవత్సరాలు ఉన్నాయి. ఆ తల్లి పాపం భర్త చనిపోతే వేరొక భర్తను వేరొక అబ్బాయిని పెళ్లి చేసుకుంది. ఆమెకి పిల్లలు పుట్టారు. ఈడు పెద్దోడు, ఈడు ఏమైనా ప్రయోజకుడు అవుతాడేమోనని వాడికి చదువు కూడా అబ్బలేదని చర్చిలో విడిచిపెట్టారు. వాస్తవంగా అలాంటి వాళ్ళని చేర్చుకోవడానికి నేను ఇష్టపడను, కానీ ఆ తల్లి కన్నీళ్లు చూసి నేను కరిగిపోయి చేర్చుకున్నాను. సరే, వాడు అప్పటికే స్కూల్కి వెళ్ళట్లా ఎప్పటి నుండో. పదమూడు సంవత్సరాలు దాదాపు వాడు ఎనిమిది సంవత్సరాలు చదువుకున్నాడు. కానీ వాళ్ళు కూడా రావు, ఏబిసిడీలు కూడా రావు. అంటే ఎంత పెద్ద చదవరో చూడండి. ఆడికి ఎప్పుడో ఈ చుట్టుపక్కల అన్ని స్కూళ్ళు అయిపోయినాయి. సరే, మాకు తెలిసిన మన చర్చికి వచ్చే ఒక హెడ్ మాస్టర్ ఉంటే ఆయన చేత రికమెండేషన్ చేపించి ఇక్కడే ఒక స్కూల్లో జాయిన్ చేసాం, గవర్నమెంట్ స్కూల్లో. వాడు వెళ్ళాడు, ఒక ఇరవై రోజులు వెళ్ళినట్టున్నాడు, లేదా నెల రోజులు వెళ్ళాడు. ఈ లోపలనే వాడు ఒక రోజును చెయ్యి కోసుకొని రక్తమంతా వస్తా చెయ్యి ఇలా కోసుకున్నాడు, నరాలు తెగ్గోసుకోవడానికి. వస్తే ఈ పిల్లలందరూ గమనించారు, అరే నీకేంద్ర చెయ్యి కోసుకున్నావని అన్నారు. వాడు ఏమి చింతామణి నాటకం వేశాడంటే, మమ్మ గుర్తొచ్చి కోసుకున్నాను అన్నాడు. ఈ అమాయకులంతా నమ్మారు. సాయంత్రం నేను చూశాను, ఏంట్రాడు చెయ్యి కోసుకున్నాడంటే వీళ్ళే వచ్చి నాకు రికమెండేషన్ చేసి చెప్పారు, అన్న వాళ్ళ అమ్మ గుర్తొచ్చిందంటన్నా అని. ఫస్ట్ సారి వింటున్నాను రా నేను అన్నాను. అమ్మ కోసం చెయ్యి కోసుకునే వాళ్ళని నేను పుట్టిన తర్వాత ఇంతవరకు చూసి లేదురా, చూడలేదురా. మరి ఇంత అమ్మను ప్రేమించే అంత అమూల్యమైన మాతృ ప్రేమ కలిగినటువంటి బిడ్డ ఈడు. అయ్య బాబోయ్, నేను నమ్మనురా అని తీసుకురండి అన్నాను. తీసుకొచ్చి, అరే మర్యాదగా చెప్పరా, నువ్వు అమ్మ కోసమే కోసుకున్నావా అమ్మాయి కోసం కోసుకున్నావా అన్నాను నేను. నాతో చెబితే ఎవరితో చెప్పినట్లు తెలుసు అబద్ధాలు, సృష్టికర్త నీ గుడ్లు పోతాయి, నీ కళ్ళు పోతాయి ఏమనుకున్నావో అన్నాను. తలకాయ ఉంచాడు. కరెక్ట్గా చెప్పరా అన్నాను. మరే నేను ప్రేమించే అమ్మాయి ఇంకొక అబ్బాయిని ప్రేమించింది అన్నాడు. ఆడి వయసు ఎంత? స్కూల్కి వెళ్ళబట్టి ఎంతకాలం? నెల రోజుల్లోనే ప్రేమ. అది ఎంత పీక్కి వెళ్ళిపోయిందంటే ఆత్మహత్య కోసుకొని చచ్చిపోయేంతవరకు వెళ్ళిపోయింది.
అమ్మో, ఇక్కడ ఎంతమంది ఉన్నారో? ఇక్కడంటే ఇక్కడ మీరు కాదమ్మా తల్లులారా, జాగ్రత్త. నీకు పోయే కాలం దగ్గర పడితేనే ఆత్మహత్య చేసుకో. చావు, నువ్వు చావు, సత్య ఎవడక లాభం, ఎవడక నష్టం? అర్థమవుతుందా? దేవుడిచ్చిన ఈ అమూల్యమైన జీవితాన్ని నువ్వు అలా చేసుకోకూడదు. సరే, ఒక అమ్మాయి, పెళ్ళైన అమ్మాయి చేయి కోసుకుని వచ్చింది నా దగ్గరికి, ఇద్దరు పిల్లలు. ఏంటమ్మా ఇలా కోసుకున్నావు తల్లి అని అన్నాను. అన్నా, నా భర్త ఏరొక స్త్రీతో సంబంధం కలిగి ఉన్నాడు, నేను దాని గురించి ఆలోచించి ఆలోచించి తట్టుకోలేక కోసుకున్నాననింది. వినండి జాగ్రత్తగా, నేను ఆమెను తప్పు పట్టట్లేదు, ఎవరు తట్టుకోలేరు దాన్ని. నా సొంతం అనుకున్న బిడ్డ భర్త ఇంకొకరు సొంతమైతే ఎలా తట్టుకోగలవు? నా సొంతం, నా భార్య, నా భాగస్వామి, నా శరీరంలో శరీరం అనుకున్నటువంటి ఈ అమ్మాయి ఇంకొకటితో సంబంధం పెట్టుకుంటే ఏ భర్త బ్రతకగలడు? చంపనన్న చంపుతాడు, చావనన్నా చస్తాడు. నేను నువ్వెందుకు ఇలా చేసుకున్నావు? ఆమె హృదయంలో ఆ గాయానికి మందు వచ్చిందనే ఆదరణ లేదు అసలు. ఫస్ట్ నాకు నిరీక్షణకు ఆధారం లేదు, నా భర్త మారతాడనే ఆధారం నాకు లేదు. ఇంకా పైపెచ్చు భవిష్యత్తులో ఎలా మారుతున్నాడో తెలీదు, ఎలా అయిపోతాడో తెలీదు, నా పిల్లలు ఏమవుతారు, నా కుటుంబం ఏమవుతుంది, అప్పులున్నాయి, లక్షల రూపాయల అప్పులున్నాయి, ఈ మనిషి ఇలా వెళ్ళిపోయాడు. నేను ఇదంతా ఆలోచించి, పిల్లల భవిష్యత్తును గురించి ఆలోచించి, అప్పుల గురించి ఆలోచించి, పైపెచ్చు మా ఊళ్ళల్లో మేము బంధువులు రక్త సంబంధులు ఎవ్వరూ మారలా, చర్చికి వస్తున్నాం. ఇప్పుడు వారు ఒక మాట మాట్లాడతారు, నువ్వు చర్చికి వస్తున్నావు, నువ్వు దేవుని నమ్ముకున్నావు, నీకేం జరిగింది అంటున్నారు. ఈ డిప్రెషన్లో నేను బ్రతుకుట కంటే చచ్చిపోవడం మేలనిపించిందన్నా అనింది. నాకు నిజంగా వేదన కలిగిపోయి చాలా వేదన వచ్చింది. ఏంటండి ఇలాంటి నిర్ణయాలు తీసుకొని ఏమి అవ్వాలని అనుకుంటున్నారు మీరు? ఏమి అవ్వాలనుకుని, ఏమి సాధించాలనుకుని ఆ ఆ వ్యక్తి అలా ఆలోచించాడు. ఆ అమ్మాయి ఇంకొంచెం ఎక్కువగా కోసుకుంటే ఆ బ్లడ్ పోయి చచ్చిపోయి ఉండేది, ఆ బిడ్డలు అనాథులు అయ్యి ఉండేవారు. ఎందుకు ఇలాంటి డిప్రెషన్లోకి వెళ్తున్నామంటే, అలాంటప్పుడు ఆ భర్త దగ్గర కూర్చొని ఒక్క మాట, నేను ఆ అక్రమ సంబంధాన్ని విడిచిపెట్టేస్తున్నాను అమ్మాయి, నన్ను క్షమించు, ఇక నేను ఎప్పుడూ ఆ తప్పు నేను చేయను, ఆమెతో పోను మాట్లాడనని ఒక్క మాట తన భుజం మీద చెయ్య చెబితే ఆమె కొనోపిరిలో ఉన్న బ్రతికిపోయింది. కొనోపిరిలో ఉంటే బ్రతికిద్దండి. నా ఇష్టం, నువ్వు ఉంటే ఉండు, పోతే పో అంటే ఎవరికి చెప్పాలి? అలాంటి వాళ్ళు వందల మంది ఉన్నారే. ఇలాంటప్పుడు ఇది కావచ్చు, అప్పులు చేసిన తర్వాత అప్పులోడు వచ్చి తిడితే ఆదరణ కోల్పోవచ్చు, ఇంట్లో నష్టాలు వచ్చి ఆదరణ కోల్పోవచ్చు, పైపెచ్చు పుల్లపోటుగా మనుషులు వచ్చి రకరకాలుగా మాటలంటున్నప్పుడు ఆదరణ కోల్పోవచ్చు. ఇలాంటి సవాలక్ష వేదనలు గాయాలతో ఆదరణ కోల్పోయిన వారితో ప్రభు అంటాడు, ఒకని తల్లి మిమ్మల్ని ఆదరించినట్లు నేను మిమ్మల్ని ఆదరిస్తాను. ఎలా, ఏ టైపులో ఆదరిస్తాడు, ఎలా ఆదరిస్తాడో నేను ఒక నాలుగు లేదా ఐదు విషయాలు త్వర త్వరగా చెప్తాను. ఎలా ఆయన ఆదరిస్తాడు, ఆయన ఆదరించే పద్ధతి ఏమిటి, నేను నాలుగైదు విషయాలు మీకు జ్ఞాపకం చేస్తాను. నూట పంతొమ్మిదవ కీర్తనలో నూట పంతొమ్మిదవ కీర్తనలో యాభయో వాక్యములో ఒక మాట ఉంది. నీ వాక్యము నన్ను బ్రతికించి ఉన్నది, నా బాధలలో అదే నాకు నెమ్మదినిచ్చింది అన్నాడు. కొట్టు చప్పట్లో. నేను ఎప్పుడో చచ్చిపోవాల్సింది నాయనా, నా జీవితంలో ఎదురైన శ్రమల్లో, నిందలలో, అవమానాలలో నేను ఎప్పుడో చచ్చిపోవాల్సింది. నీ వాక్యాన్ని నేను ఎత్తుక్కుంటూ వస్తున్నానే, నీ మాట, నీ వాక్యం నాకు నెమ్మదినిచ్చింది కనుక నేను బ్రతికాను అన్నాడు ఒక మహాభక్తుడు. వినండి జాగ్రత్తగా. ఇక్కడ కూడా చాలామంది ఉన్నారే, చర్చికి రావడం ఛార్జీలు దండగానే ఆలోచించే వాళ్ళు లేకపోలేదు. ఛార్జీ దండగా, పోని యాభై రాని యాభై, అక్కడ ఒక ఇరవయో యాభయో దేవుడికి మళ్ళీ ఇవ్వాలి. నూట యాభై రూపాయలు మాకు ఎక్కడి నుంచి వస్తాయి ఏమండి? ఎక్కడి నుండి వస్తాయి? కూరకొచ్చినా వస్తుంది కదా, ఆదివారం వచ్చేసరికి చికెన్ వస్తుంది కదా, ఆ నూట యాభై రూపాయలు పెట్టుకుంటే చికెన్ వస్తుంది కదా, పిల్లల నోటికాడ ఏదైనా పెట్టొచ్చు కదా. ఏమి ఆలోచిస్తున్నావు అసలు? నువ్వు ఇదంతా చేయడానికి, నీ పిల్లలకు పెట్టుకోవడానికి నువ్వు ఉండాలి కదా అంటున్నాను నేను. నీకు అర్థమవుతుందా? మనిషి జీవితంలో ఈ గాయాలు, ఈ ఆదరణ కలిగించేటువంటి మాటలు నీకు లోకములు ఎక్కడ దొరుకుతాయి? దేవుని మాట మన హృదయానికి ఆదరణిస్తుందని నువ్వు గ్రహించావా? స్తోత్రం చెప్పాలి. ఎన్నోసార్లు ఈ సంసారం వద్దనుకున్నావు, నేను బ్రతకలేననుకున్నావు, నా వల్ల కాదనుకున్నావు. దేవుని వాక్యము నిన్ను నీతో మాట్లాడినప్పుడు నువ్వు సరి చేసుకున్నావు. దేవుని వాక్యము నిన్ను ఆదరిస్తున్నప్పుడు నువ్వు బ్రతికున్నావు. దేవుని వాక్యం ఎంత గొప్పదంటే ఇది మనుషుల నోట నుంచి వచ్చే మాట వలన మాట కాదు. ఇది పరలోకపు తండ్రి ఆయన ఆత్మచేత రాయించిన మాట. అందుకనే పరిశుద్ధ గ్రంథం బోరు కొట్టదు. ఇది పుక్కిట పుక ఈ ఏదో కథలు కాదు ఇది. అర్థమవుతుందా? ఇదేదో కథల కథల కథలుగా రాసింది కాదు. ఒక మనుషుడు రాసినటువంటిది, తన మైండ్లో ఉన్న పిట్ట కథలు రాసినట్టు రాసినటువంటిది కాదు ఇది. నలభై మంది భక్తులు పదహారు వందల సంవత్సరాల కాలములో పదహారు వందల సంవత్సరాల కాలములో ఆయా తరాల్లో పుట్టి ఆయా దేశాలలో పుట్టినటువంటి వారు రాసినటువంటి గ్రంథాన్ని ఒక దగ్గరికి తీసుకొని వస్తే ఒక్క దేవుడు, ఒక్క పరలోకం, అదే పరిశుద్ధత, అదే క్షమాపణ, అదే దేవుని ప్రేమను తెలియచేసిన గ్రంథమే ఈ పరిశుద్ధ గ్రంథం. ఇది మానవునికి సరైనటువంటిది, చాలిన గ్రంథం, సరిపోయిన గ్రంథం, సరిపోయిన మాట. ఈ మాట మన హృదయాలకు ఒక ఔషధములాగా పనిచేస్తుంది. దేవునికి స్తోత్రం. ఇది మాథ్యూస్ గారి మాటలైతే మీకు నెమ్మది దొరకదు. నా చరిత్ర చెప్తేనో, నా సొంత ఆలోచనతో చెప్తేనే మీకు ఆదరణ దొరకదు. దేవుని మాట కనుక నిన్ను ఆదరిస్తుంది. హల్లెలూయా. ఇద్దరు తండ్రి కొడుకులు ప్రతిరోజు వెళ్ళి కరపత్రాలు పంచి సువార్తను ప్రకటించేవారు ఇంటింటికి వెళ్ళి. ఒకరోజు ప్రచండమైన వర్షం వస్తుంది. ఆ తండ్రి అన్నాడు, నాయనా ఈరోజు వర్షం వస్తుంది కదా, ఇంకొద్దులే, ఎవరు బయట తిరుగుతారు, అందరూ లోపల ఉంటున్నారు, ముసురు పట్టింది అన్నాడు. ఆ పిల్లవాడు ఏమన్నాడంటే, డాడీ నిన్న మిగిలిపోయిన కరపత్రాలు కాసిన ఉన్నాయి, నేను గొడుగేసుకొని వెళ్ళి ఈ అయిపోయేంత వరకు పంచొస్తాను అని చెప్పాడు. సరే నీ ఇష్టం నాన్న అన్నాడు. వెళ్ళాడు, అన్నీ అయిపోయినాయి, ఒక్క పత్రిక ఉంది. ఈ ఒక్క పత్రికదేముందిలే నీ పక్కన పడేయలేదు. చూడండి ఎంత భారం ఉందో ఆత్మల రక్షణ ఎడల. ఒక తలుపేసిన ఇల్లుంది, అందరూ వర్షం వస్తుంది కాబట్టి తలుపేసుకుంటారు కదా. గబగబా వెళ్ళి తలుపు తట్టాడు ఆ పిల్లవాడు. తలుపు తీలా. మరలా ఐదు నిమిషాలు ఆగిన తర్వాత మరలా తట్టాడు, తీలా. మరలా ఐదు నిమిషాలు ఆగి తలుపు తట్టాడు. ఒక ఆమె వచ్చింది.
తలుపు తీసింది. ఏంటి బాబు అనింది. కరపత్రం తీసుకోండి ఆంటీ అన్నాడు. సరే నేను తీసుకుంది. తీసుకున్న తర్వాత అందులో ఏముందంటే, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. ఆ హెడ్లైన్ చదివింది. ఆ తర్వాత కరపత్రం చదివింది. ఆమె హృదయంలో ఏదో ఆదరణ దొరికి దొరికింది. ఆ కింద అడ్రస్ ఉంటే నెక్స్ట్ ఆదివారం ఆ చర్చికి వెళ్ళింది. అందరూ సాక్ష్యాలు చెబుతున్నారు. ఈమె కూడా నిలబడింది, సాక్ష్యం చెప్పడానికి నిలుచుంది. ఆ తండ్రి పాస్టర్ గారు, ఈ పిల్లవాడి తండ్రి ఏం చెప్పిందంటే, నాయనా, గత బుధవారం నేను చనిపోవాల్సినటువంటి దానను, నా జీవితంలో వచ్చిన బాధలకి కష్టాలకి నాకెవ్వరు తోడులేడని నేను చచ్చిపోవాలనుకున్నాను. స్టూల్ వేసుకున్నాను, ఫ్యాన్ కురిపెట్టుకున్నాను. ఇక ఉరేసుకుందామనుకొని నా మెడకి ఉరి ఉరితాడు తగిలించుకున్న వెంటనే తలుపు తట్టారు. అయ్యో తలుపు తట్టారని ఒక్క నిమిషం ఆలోచించాను, వేసుకుందామా వద్దా, ఈసారి తడితే తలుపు తీసి వద్దాం, వాళ్ళతో మాట్లాడొద్దాం అనుకున్నాను. ఐదు నిమిషాల వరకు తలుపు తట్టలేదు. ఇక వేసుకుందాం అనుకునేసరికే మరలా తలుపు తట్టాడు. అయ్యో వీళ్ళు వెళ్ళలేదే, కాసేపు మౌనంగా ఉంటే వాళ్ళే వెళ్ళిపోతారు అనుకున్నాను. మరలా ఐదు నిమిషాల తర్వాత మరలా వేసుకుందాం అనుకున్నాను. తలుపు తట్టారు. ఎవరో వచ్చారు, వాళ్ళని పంపించేసిన తర్వాత ఉరేసుకుందామని బయటకు వచ్చాను. ఈ బాబు కరపత్రం పట్టుకొని నిల్చున్నాడు. ఏంటి బాబు అన్నాను. అమ్మా దేవుని మాటది, వాక్యం, నీ కరపత్రం ఇస్తున్నాను తీసుకున్నాడు. ఈ కరపత్రం తీసుకున్న వెంటనే నేను ఎన్నడూ విననటువంటి ఒక గొప్ప మాట, నా జీవితంలో కొదువై ఉన్న మాట, నాకు ఏ నోసుకొని నా జీవితంలో నోసుకొని మాట అందులో కనిపించింది. దేవుడు లోకమును ఎంతో ప్రేమిస్తున్నాడు, నిన్ను దేవుడు ప్రేమిస్తున్నాడు అని. ఆ మాట ద్వారా చచ్చిపోవాల్సిన నేను బ్రతకాలనిపించింది. లోకంలో నన్ను నేను ప్రేమించిన వారందరూ నన్ను ద్వేషించిన, నేను సహాయం చేసిన వారు నాకు సహాయం చేయకపోయినా, నేను మేలు చేసిన వారు మర్చిపోయినా, దేవుడు అనేటువంటి వాడు నాకున్నాడు కదా, నన్ను ప్రేమిస్తున్నాడు కదా అనిపించి నేను ఈరోజు చర్చికి వెళ్ళాను. ఈ బాబు కానీ కరపత్రం, ఈ వాక్యపు పత్రం తీసుకొని రాకపోతే ఈ టయానికి నేను ఎప్పుడో మట్టిలో మట్టి కలిసిపోవాల్సిందని నేను సాక్ష్యం ఇచ్చాడట. మీకు అర్థమవుతుందా? ఎంతమందికి అర్థమైంది?
ప్రియులారా, మీరు ఒక్కసారి ఇక్కడ ఆలోచించండి. వాక్యం ద్వారా నువ్వు ఆదరించబడమే కాదు, ఇక్కడ ఇంటున్న వాక్యం కానీ, నీ చేతిలో ఉన్నటువంటి వాక్యం చదివి కానీ, నీ జీవితంలో జరిగిన కార్యాలు కానీ ఇతరులకు నువ్వు చెప్పుట వలన నువ్వు బ్రతకడమే కాదు, ఇతరులను కూడా బ్రతికిస్తావు, ఇతరులను కూడా బ్రతికిస్తావు, ఆదరిస్తావు. కనుక దేవుని వాక్యం ద్వారా, వాక్యము ద్వారా మనకు ఆదరణ వస్తుంది. అందుకని వాక్యాన్ని మీరు ఎప్పుడు మిస్ అవ్వద్దు. హల్లెలూయా. రెండు చేతులు చెప్పగలవు ఒకసారి? నువ్వు అప్పుల ద్వారా ఆదరణ కోల్పోయావో, నిందల ద్వారా ఆదరణ కోల్పోయావో, అయిన వారు దూరం అవటం వలన ఆదరణ కోల్పోయావో, కన్న బిడ్డల సైతం నిన్ను పక్కన పెట్టినప్పుడు ఆదరణ కోల్పోయావో తెలీదు, కట్టుకున్న భర్త విడిచిపెట్టినప్పుడు ఆదరణ కోల్పోయావో తెలీదు, భార్య నిన్ను విడిచిపెట్టిన తర్వాత నువ్వు ఆదరణ కోల్పోయావో నాకు తెలీదు, తల్లిదండ్రులు చనిపోయినప్పుడు అనాదిగా ఉండి ఆదరణ కోల్పోయావో నాకు తెలియదు. కానీ దేవుని వాక్యము మాత్రం నిన్ను ఆదరిస్తుంది, ఆదరిస్తుంది. నీ తల్లి కంటే నీ తండ్రి కంటే ఎక్కువగా ఒకని తల్లి వానిని ఆదరించినట్లు నేను మిమ్మలను ఆదరిస్తాను అంటాడు. Number one. Number two, హల్లెలూయా. రెండో విషయం ఏమిటంటే కీర్తన గ్రంథములోనే కీర్తన గ్రంథములోనే ఎనభై ఆరు పదిహేడులో ఒక మాట ఉంది. ఎనభై ఆరు అధ్యాయం పదిహేడో వాక్యములో, యెహోవా నీవు నాకు సహాయకుడువై నన్ను ఆదరించుచున్నావు. కొట్టో, నా పగవారు చూసి సిగ్గుపడునట్లు శుభకరమైన ఆనవాలు నాకు కనపరుచుము. కొట్టు కొట్టు ఒకసారి చప్పట్లు కొట్టు. మీకు అర్థం కాలేదులే, అందుకని కొట్టమన్నదా కొట్ల చప్పట్లో. దేవా యెహోవా, నీవు నాకు సహాయకుడువై నన్ను ఆదరించుచు. ఎంత మంచి మాట. ఆయన చేసే కార్యాల ద్వారా, ఆయన చేసే అద్భుతమైన కార్యాల ద్వారా దేవుడు మనల్ని ఆదరిస్తాడట. ఒట్టి మాట ద్వారానే కాదు. నువ్వు అనుకుంటున్నావేమో వాక్యము ద్వారా మాత్రమే కాదు దేవుడు ఆరా ఆదరించేది, ఆయన చేసే కార్యాల ద్వారా ఆదరిస్తాడట. మీకు అర్థమవుతుందా? ఎలా ప్రభువా, నేను ఇంతకాలం నుంచి వస్తున్నాను, నా రోగం పోలేదు, నిన్ను స్వస్థతపరిచి ఆదరిస్తాడు. ప్రభువా, నేను ఇంతకాలం నుంచి వస్తున్నాను, నా గర్భం పండలేదు కదా, నా కడుపు పండలేదు కదా, గుడ్రాలు అనిపించుకుంటున్నాను కదా, బిడ్డలనిచ్చి నిన్ను ఆదరిస్తాడు. ఇంతకాలం నుంచి నేను వస్తున్నాను కదా, నా అప్పు తీరలేదు, నేను ఎలా బ్రతకాలి, అప్పులు తీర్చే మార్గాన్ని చూపించి నిన్ను ఆదరిస్తాడు. ఒట్టి మాటలతో ఆదరించడం కాదు. ఆయన ఆయన దేవుడంటే సామాన్యుడు కాదు.
నీ జీవితంలో గొప్ప కార్యాలు చూ చేసి ఒక శుభకరమైన ఒక శుభకరమైన ఆనవాలుతో దేవుడు నిన్ను ఆదరిస్తాడట. ఎంతమంది నమ్ముతున్నారు? ఎంతమంది నమ్ముతున్నారు? హల్లెలూయా. ఇంకొకసారి చెప్పు. ఎంతోమంది జీవితాలలో మనం పదో తారీఖు పదో తారీఖు మీరు రండి. పదో తారీఖు వచ్చి సెల్ నొక్కకుండా, పదో తారీఖు వచ్చి చెవుల్లో ఏలు పెట్టుకోకుండా, పదో తారీఖు వచ్చి సాక్ష్యాలు చెప్పేటప్పుడు పళ్ళల్లో ఏళ్ళు పెట్టకుండా, ఏ ముచ్చట పెట్టుకోకుండా, ఆ వెనకెక్కడో కూర్చొని పిచ్చి పిచ్చి ఆలోచనలు చేయకుండా చెవి ఆలకించి సాక్ష్యాలు వినండి. మీ జీవితాలు ఎంత ఆహ్లా సంతోషంగా నింపబడి మీ విశ్వాసం ఎంత పెరిగిద్దో. అన్ని అద్భుతాలు దేవుడు చేస్తున్నాడు. ఈరోజు ఒక అబ్బాయి వచ్చాడు, వాళ్ళ భార్య నా దగ్గరికి తీసుకుని వచ్చింది. అతనికి క్యాన్సర్ వచ్చింది. క్యాన్సర్ వచ్చిందండి. రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు అవుతుంది అతనికి క్యాన్సర్ వచ్చి, అప్పుడే చచ్చిపోవాలి. ఆయన వస్తున్నాడు, నాకు కనిపించలేదు. పొద్దున కనిపించాడు, పొద్దున ఆరాధనలో అడిగాను, అప్పటి నుంచి వస్తున్నాడు. వాళ్ళ భార్య ఇక్కడికి వచ్చి పిచ్చి తెడిచినట్టు ఏడుస్తుంది. నా భర్త చనిపోతే పిల్లలు చిన్నవారు, నేను ఏం చేయాలో అర్థం కావటం లేదని. అన్యుడు, ఇంకా ప్రభువుని ఎరగల. నేను ఆ రోజు చెప్పాను, బ్రదర్ మీ పిల్లల పిల్లలను నువ్వు చూసేంతవరకు బ్రతికిస్తాడు దేవుడు. క్యాన్సర్ మీద మనసు పెట్టమాక, క్యాన్సర్ మీద మనసు పెట్టమాక, నీలో మరణం ఉత్పత్తి అవుతుంది. నాలో క్యాన్సర్ ఉంది, నాలో క్యాన్సర్ ఉంది, నాలో క్యాన్సర్ ఉందని నువ్వు అనుకునే కొలది నీలో క్యాన్సర్ అసలు వికటిస్తుంది, అది వికసిస్తుంది, నిన్ను చంపేస్తుంది. అది క్యాన్సర్ కంటే బలవంతుడైన దేవుని సన్నిధికి నేను వచ్చాను, ఆయన సజీవుడు, క్యాన్సర్ను చంపేస్తాడని నమ్ము అని చెప్పి పంపించాను. నేను చెప్పిన తర్వాత ఆ అబ్బాయి కన్నీళ్లు పెట్టుకున్నాడు. ఆ అబ్బాయిని పట్టుకున్న మాట ఏమిటంటే, నా పిల్లల పిల్లలని నేను చూస్తాను. హల్లెలూయా. పొద్దున వచ్చినప్పుడు అడిగాను, ఏమయ్యా ఎలా ఉంది అంటే, అన్నా మీరు చెప్పిన మాట ఇంకా గుర్తుంది, నాకు ఇప్పుడు చాలా ఆరోగ్యంగా ఉంది, నాలో నుంచి క్యాన్సర్ పోయిందని డాక్టర్లు చెప్పారు, నా పిల్లల పిల్లలని నేను చూస్తున్నాను, చూస్తాను, నా పిల్లలకు పుట్టే పిల్లలని నేను చూస్తాను అన్నాడు.
పిల్లలని నేను చూస్తున్నాను చూస్తాను పిల్లలని నేను పిల్లలని నేను
ఇప్పుడు అతనికి ఎందుకు అంత ధైర్యం, అంత ఆదరణ వచ్చిందంటే, క్యాన్సర్ అలాగే ఉంటే వచ్చి ఉండేది కాదు. ఒక పక్క క్యాన్సర్ను స్వస్థతపరిచాడు, మరొక పక్క దైవజనుడి నుంచి వచ్చిన మాటని దృష్టిలో పెట్టుకున్నాడు. నేను నమ్మాను, నమ్ముతున్నాను. ఆ అబ్బాయిని మళ్ళీ తర్వాత ఆ అబ్బాయి పిల్లలకి పెళ్ళైనప్పుడు మీకు చూపిస్తాను, అర్థమవుతుందా? ఆ అబ్బాయి పిల్లల పిల్లలను దేవుడు చూపిస్తాడు.
ఎంతమంది నమ్ముతున్నారు? నువ్వు అనుకుంటున్నావేమో నాకు ఫలానా వ్యాధి ఉంది, ఈ వ్యాధితో నేను ఎలా బ్రతకాలి, నా వ్యాధికే డబ్బులన్నీ అయిపోతున్నాయి, నాకు నెమ్మది లేదు, నేను చచ్చిపోతానేమోనని. భయపడవద్దు, భయపడవద్దు. ఆయన చేసి కార్యము చేసి నిన్ను ఆదరిస్తాడు దేవుడు. కార్యము చేసి నిన్ను ఆదరిస్తాడు. అప్పు తీర్చి నిన్ను ఆ కార్యము ద్వారా ఆదరిస్తాడు. కోల్పోయినవన్నీ ఇచ్చి నిన్ను ఆదరిస్తాడు దేవుడు. హల్లెలూయా. పోగొట్టుకున్నానని ఆదరణ పోయిందిగా, ఉన్నయన్నీ పోయినాయని ఆదరణ ఆదరణ కోల్పోయావుగా. నీ ఇంటి ముందే నీ నువ్వు కట్టుకుని నీ చేతులతో కట్టుకుని ఇల్లు పోయిందని బాధపడుతున్నావుగా. మరలా తిరిగి ఆ ఇల్లు ఇచ్చి నీ గుండెల్లో ఆదరణ నింపుతాడు దేవుడు. నమ్మిన వారు ఒక్కసారి హల్లెలూయా చెప్పండి. ఇప్పుడు నేను రెండు విషయాలు చెప్పాను. ఎలా దేవుడు ఆదరిస్తాడు? ఆయన వాక్యము ద్వారా, మాట ద్వారా ఆదరిస్తాడు. రెండు, ఆయన చేసే కార్యాలు, మంచి అద్భుతమైన కార్యాల ద్వారా దేవుడు ఆదరిస్తాడు.